ఈసారి జరిగే ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తును మార్చే ఎన్నికలని అబద్ధాలు చెప్పి మోసం చేసిన కాంగ్రెస్కు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్తో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం కార్నర్ సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ, ప్రాజెక్టులు కట్టింది, పనులు చేసింది తామని, కాంగ్రెస్ అడ్డొచ్చిన గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేశామన్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గౌరవెల్లి ప్రాజెక్టుకు స్పెషల్ ప్యాకేజీ ఇచ్చి ప్రాజెక్టును పూర్తి చేశామని తెలిపారు. బండి సంజయ్ గెలిచి 5 సంవత్సరాలు అయినా మోడీ ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా తేలేదన్నారు. కాంగ్రెస్, బీజేపీ ఇద్దరు కూడా దొందు దొందేనని, ఇద్దరు రైతు వ్యతిరేకులేనని విమర్శించారు. కేసీఆర్ను గెలిపిస్తేనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుందన్నారు. 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో మోటార్లు కాలలేదని, కాంగ్రెస్ వచ్చిన 4 నెలల్లో మోటార్లు కాలుతున్నాయన్నారు. కాంగ్రెస్ వాళ్ళు లంబాడీ వాళ్లకు మంత్రి పదవి ఇచ్చారా అని ప్రశ్నించారు. కేసీఆర్ తండాలను గ్రామ పంచాయతీలు చేసిండని, లంబాడీలకు మంత్రి పదవి ఇచ్చి గిరిజనుల గౌరవాన్ని పెంచాడన్నారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అంతా అబద్ధమేనని, జూటా మాటలు తప్ప చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు.
ఈ జరిగే ఎన్నిక ఒకరిని ఎంపీ చేయడానికో, ఒకరిని అధికారంలో కూర్చోబెట్టడానికో కాదు. ఇది తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ తలరాతల్ని మార్చే ఎన్నిక. ఇప్పుడే వినోద్ అన్న చెప్పిండు, ఈ జూన్ వస్తే తెలంగాణ వచ్చి 10 ఏండ్లు అవుతుంది. మరి 10 ఏండ్లు అయ్యే సందర్భంగా ఆ రోజు పెద్దలు హైదరాబాద్ను 10 ఏండ్లు ఉమ్మడి క్యాపిటల్గా పెట్టారు. మరి ఇప్పుడు మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చంద్రబాబు నాయుడు ఇంకా కొంతమంది కుట్రలు చేస్తా ఉన్నారు. మరి ఈ తెలంగాణ హైదరాబాద్ ఇక ఉమ్మడి క్యాపిటల్ కాదు, మాది, మా హక్కులు మాయి అని కొట్లాడాలంటే ఈ గులాబీ జెండా ఢిల్లీలో పార్లమెంట్లో ఉండాలి. కాంగ్రెస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకి ఏముంటది? వాళ్ళకు రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం. వాళ్ళకు రాష్ట్రం గురించి ఆలోచించేటోళ్ళు కాదు. వాళ్ళ కథ ఎంతసేపు ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ ఉంటది. మీరు చూడలేదా? కాంగ్రెస్ వాళ్ళు పోయినసారి ఎలక్షన్లల్లా ఇదే అక్కన్నపేట ఊర్లలోకి వచ్చి మీ చేతులల్లా మొక్కిండ్రు, మీ కాళ్ళల్లా మొక్కిండ్రు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, 100 రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలైతాయని అన్నారా లేదా? మరి 100 రోజులు పోయి ఇప్పుడు దాదాపు 150 రోజులైంది. వచ్చినాయా?
150 రోజులైనాయి, వచ్చినాయా? గద్దెనెక్కంగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారు, మొదటి సంతకం 6 గ్యారంటీల మీద అన్నారు. ఎంత జూటా మాటలు మాట్లాడుతుండ్రు. ఆరిట్లు ఐదైపోయినాయి, ఆరిట్లు ఐదైపోయినాయి అని లంగ మాటలు చెప్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ నాయకులు. నేను అడుగుతున్న అక్క చెల్లెలను, ఏమైతుంది? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. కాంగ్రెస్ వాళ్ళ బాండ్ పేపర్ బౌన్స్ కాలే? 100 రోజుల్లో అన్ని చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఓట్లేసి గద్దెనెక్కి 100 రోజులు దాటినా ఇవాళ ఒక్కటి కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడాలనా వద్దా మీరే చెప్పండి. అప్పుడేమో ప్రామిసరీ నోటు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. దేవుడి మీద ఒట్లు పెడుతురు కొడుకులు. అంటే గాడ్ ప్రామిసులు పెట్టి మోసం చేస్తున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇలా అబద్ధాలు చెప్పి రైతులను, మహిళల్ని అందరినీ మోసం చేసింది. ఈ మధ్య ఇంకో మాట అన్నారు, మేం గెలిస్తే కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నారు. వచ్చిందా? ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమేందో కానీ వీళ్ళు గద్దెనెక్కినాక 50,000కు తులం ఉన్న బంగారం 75,000 అయింది. అయిందా లేదా? కందిపప్పు 170 రూపాయలు అయింది. సిమెంట్ బస్తా 60 రూపాయలు పెరిగింది. కంకర పెరిగింది. ఇసుక దొరకలేదు. నిత్యావసర వస్తువుల ధరలైతే పెరిగినాయి. ఇలా ప్రాజెక్టులు కట్టింది మనం, ఇలా పనులు చేసింది మనం. గౌరవెల్లి ప్రాజెక్టును ఇదే కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడ్డా అడ్డంకులు తొలగించి 8 టీఎంసీలతో రిజర్వాయర్లు పూర్తి చేశాం. పంప్ హౌస్ పూర్తయింది, నీళ్లు పోయించినాం గౌరవెల్లిలా. 98% పని అయిపోయింది. ఇక 2 పైసలు అది అంతే. ఆల్రెడీ పంప్ హౌస్ అయింది, ప్రాజెక్ట్ అయింది, నీళ్లు పోసినాం. ఇంత కాలువ తవ్వితే పొలాలకు నీళ్లు వచ్చేదే ఉన్నది. ఇంకా 2 పైసల పని శాత కాదా ఈ కాంగ్రెస్ వాళ్ళకు? మీరు ఎన్ని అడ్డంకులు పెట్టిండ్రు? అయ్యో ఈ ప్యాకేజీ ఆ ప్యాకేజ్ అని కారం పొడి కొట్టుకుంటా లొల్లులు పెట్టి అడ్డం పడ్డారు. అయినా నేను మా సతీష్ అన్న చెప్తే స్పెషల్ ప్యాకేజ్ ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గౌరవెల్లిలో స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి దాన్ని పూర్తి చేసినాం. Nutrition kit, Dalit Bandhu, BC Bandhu, Congress party, Congress party. గట్లయితేనే ఇవన్నీ వస్తాయి. ఏ పని కూడా చేయలే. మరి అటువంటి బీజేపీకి ఓటేద్దామా? దయచేసి ఆలోచించండి. పోయినసారి అంటే ఏదో వేసినాం, ఇవాళ మళ్ళా మోసపోవద్దు. కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా దొందు దొందే, ఇద్దరు రైతు వ్యతిరేకులే. అందువల్ల ఎప్పటికైనా మన తెలంగాణకు మన కేసీఆర్ శ్రీరామ రక్ష. ఈ పనులు మనం చేసినాం. మరి కాంగ్రెస్ వాడు వచ్చి ఏం చేసిండు?
రివర్స్ గేర్ ఉన్నాయి ఊడబీక్తుండు గంతే. మున్పటి లెక్క బాయి కాడ కరెంట్ వస్తున్నదా? మోటార్లు కాల్తలేవా ఇప్పుడు? కేసీఆర్ ఉండంగా ఒక్క కరెంటు మోటార్ కాలలే. కాంగ్రెస్ వాడు వచ్చిండు, మళ్ళీ మోటార్లు కాలడు మోపైంది. మోటార్ కాలితే 10,000 మీద పడతలేవా మనకు? 10,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. నేను అడుగుతున్నా, కేసీఆర్ ఉండంగా 10 ఏళ్లలో మోటార్ కాలదెట్లా? ఈ కాంగ్రెస్ వాడు రాగానే 5 నెలలనే మోటార్లు కాలుతాయి ఎట్లా? ఎస్టీలు కూడా మా లంబాడి అక్కా చెల్లెళ్ళారా ఆలోచించండి. కాంగ్రెస్ వాడు కనీసం మన లంబాడీలకు మంత్రిని ఇచ్చిండా? కేసీఆర్ ఉండంగా సత్యవతి రాథోడ్ అక్కను పెట్టిండు, అంతకుముందు చందూలాల్ గారిని పెట్టిండు. వీళ్ళు వచ్చిన తర్వాత లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా ఇయ్యలే. ఇలా 10% విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్. తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. కేసీఆర్కి వెయ్యండి, ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి పోరాటం మీ పక్షాన అది వచ్చేటట్టు చూస్తామని చెప్పి కూడా.